హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెర్కిట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో కరీంనగర్ రోడ్డు లెఫ్ట్ సైడ్లో రవికాక కార్ కన్సల్టెంట్ అనే పేరు మీద ఉంటుందండి. మీకు ఎవరికైనా కార్లు కావాలంటే అక్కడికి వెళ్ళండి. నేనైతే ఈరోజు ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నాండి. మీ ముందుకు ఈరోజు అయితే రెండు వెహికల్స్ తీసుకురావడం జరిగింది. Maruti Ertiga VDI 2016 model smart hybrid, అలాగే Honda city S model అండి. ఇది పెట్రోల్ variant, 2013 petrol variant, Honda City S model 2013 model. రెండు వెహికల్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే నేను మొన్న 2 రోజుల క్రితం ఒక వీడియో చేసిన EcoSport 2016 model trend line and 2017 model Brezza VDI optional. ఈ రెండు వెహికల్స్ అయితే అమ్ముడు పోయినాయండి. ఈ రెండు అడ్వాన్స్లు వచ్చేసినాయి, పేమెంట్ కూడా ఇవాళ చేసేస్తున్నారు. అలాగే Ertiga కూడా ఒకటి నేను గ్రూప్లో పోస్ట్ చేసిన ఫొటోస్, అది కూడా చేపూరు గ్రామానికి చెందిన మా మిత్రుడు కొనుగోలు చేసిండు. తనకు కూడా 50,000 అడ్వాన్స్ పంపించేసిండు. అలాగే ఇంకోటి ఈకోస్పోర్ట్ అయితే నిజామాబాద్ చెందిన మా ఒక సార్కి అయితే ఇవ్వడం జరిగింది. ఇంకోటి బ్రీజా మోడలు మా విలేజ్ పక్కన ఏర్గట్ల గ్రామం, నిజామాబాద్ డిస్టికే, సున్నపు అంజయ్య మాజీ ఎంపీటీసీ సభ్యులు, ఆ అన్నగారికి అయితే మనం బ్రీజా అమ్మడం జరిగింది. అన్న కూడా టోటల్ పేమెంట్ చేసేసిండు. ఈ మూడు vehicles Ertiga, Ford EcoSport and Brezza VDI, ఈ మూడు వెహికల్స్ రేపు కానీ ఎల్లుండి కానీ ఈ నుంచి బయలుదేరుతాయండి. ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, ఇంకొకతను అక్కడి నుంచి వస్తున్నాడు, దాని గురించి వెయిటింగ్ ఉన్నది. అలాగే ఫ్రెండ్స్, ఈ వెహికల్స్ అయితే ఈ రెండు వెహికల్స్ అయితే ఇప్పుడు ఉన్నాయి. ఈ రెండు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. 2016 model Maruti Ertiga VDI, ఇవి రెండు కూడా డీలరే అండి. ఒకసారి ఈ వెహికల్ కూడా మీరు చూడండి. 2016 model Ertiga VDI, ఇది DL 4C AU 4831 vehicle number. Vehicle కూడా చాలా బాగున్నది. వీటికి రెండు కీస్ ఉన్నాయండి. ఇన్సూరెన్స్ ఉంది, రెండు కీస్ ఉన్నాయి. 78,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది జెన్యున్ రీడింగ్ అండి. SHVS VDI. టైర్లు అయితే 90% ఉన్నాయండి, 90% ఉన్నాయి.
ఇది డీజిల్ వేరియంట్ అండి. డీజిల్ వేరియంట్ 70,428 కిలోమీటర్ తిరిగింది. ఎయిర్ బ్యాగు, ఇటు కూడా ఒక ఎయిర్ బ్యాగు, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి వీటికి. ఏసీ కూడా వర్కింగ్లో ఉందండి. Manual gear, diesel variant. Seat కవర్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇది 7 సీటర్ వెహికల్. దీని యొక్క ధర అయితే 5,40,000 చెప్తున్నాండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ రిజిస్ట్రేషన్ అనేది మనమే చేసుకోవాలి. మళ్ళీ ట్రాన్స్పోర్టు కంటైనర్లు ఏమంటే కంటైనర్లు ఇస్తాం, డ్రైవర్కి ఇచ్చి పంపించమంటే డ్రైవర్కి ఇచ్చి పంపిస్తాం. మళ్ళీ మా కమిషను అదనంగా ఉంటుందండి. 2016 model Ertiga VDI SHVS. Insurance కూడా ఉంది. రెండు కీస్ ఉన్నాయి. 90% ఉన్నాయి టైర్లు, నాలుగుకి నాలుగు. అమ్రాన్ బ్యాటరీ ఉందండి. ఏబిఎస్, టైమింగ్ చైన్ కూడా పర్లేదు. ఇది Maruti Ertiga VDI manual diesel variant 2016 model. ఇది డీలర్ దగ్గర ఉందండి. 5,40,000కి ఇస్తుండు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. రిజిస్ట్రేషన్ అనేది అక్కడ మనమే చేసుకోవాలి. ఇది 2013 model Honda City S petrol variant అండి, మాన్యువల్. వెహికల్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉన్నది. రెండు కీస్ ఉన్నాయండి ఈ వెహికల్ కూడా, టూ కీస్. 88,296 కిలోమీటర్ తిరిగింది. వెహికల్ చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఈ వెహికల్ కూడా రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి.
సీట్ కవర్లు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. మాన్యువల్ గేరు, 4 పవర్ విండోస్, ఇక్కడ స్టీరియో కంట్రోలరు, ఏసీ కూడా వర్కింగ్లో ఉన్నది, చాలా బాగుంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, 4 అలాయ్ వీల్స్, టైర్లు కూడా 100% ఉన్నాయి. Honda City S vehicle number వచ్చేసి DL 4CAN 8318. Dicky భాగం కూడా చాలా నీట్గా ఉంది. 4 అలాయ్ వీల్స్ ఉన్నాయి. దీని యొక్క ధర అయితే 3,30,000 చెప్తున్నాడు. ఇది అయితే బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. రిజిస్ట్రేషన్ అనేది మనమే చేసుకోవాలి. ఇది పెట్రోల్ అండి, పెట్రోల్ వెహికల్ ఇది. అమరాన్ బ్యాటరీ ఉంది. జీ. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది 2016 model smart hybrid VDI. ఇది డీలర్ వెహికల్ అండి. 5,40,000 చెప్తుండు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ రిజిస్ట్రేషన్ అనేది మనమే చేసుకోవాలి. అది 2013 model Honda City S petrol variant అండి. మాన్యువల్ వెహికల్ చాలా బాగుంది. 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. మాన్యువల్ పెట్రోల్ వేరియంట్ అండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఇదైతే 3,30,000 చెప్తుండు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. దీనికి కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ రిజిస్ట్రేషన్ అనేది మనమే చేసుకోవాలి. ఈ రెండు వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అలాగే నేను 2 రోజుల క్రితం వీడియో చేసిన వెహికల్స్ అయితే అమ్మేసిన అండి, అవి వెళ్ళిపోయినాయి. ఇంకా మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే మాకు కాల్ చేయండి. మేము ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికేట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో, కరీంనగర్ రోడ్ లెఫ్ట్ సైడ్లో అలీ టవర్ పక్కన రవికాక కార్ కన్సల్టెంట్ అనే పేరు మీద ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.